వరంగల్ జిల్లా మామునూరు వద్ద బీజేపీ కాంగ్రెస్ శ్రేణుల మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. ఎయిర్పోర్టు మోదీ వల్లే వచ్చిందని బీజేపీ కార్యకర్తలు, కాదు రేవంత్ రెడ్డి వల్లేనని కాంగ్రెస్ శ్రేణులు వాగ్వాదానికి దిగారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రవిచంద్రను అడిగి తెలుసుకుందాం. రవిచంద్ర, చెప్పండి, బీజేపీ కాంగ్రెస్ నేతల మధ్య ఘర్షణకు సంబంధించి తాజా సమాచారం ఏంటి?
వరంగల్ మామునూరు విమానాశ్రయ అంశం స్థానికంగా ఉన్నటువంటి బీజేపీ శ్రేణులు అలాగే కాంగ్రెస్ శ్రేణుల మధ్య వాగ్వాదానికి దారితీసింది. పరస్పరం పార్టీ కార్యకర్తలు తోపులాట చేసుకున్నారు. వరంగల్ మామునూరు ఎయిర్పోర్ట్ అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం అనుమతిస్తూ నిన్న నిర్ణయం తీసుకుంది. మామునూరు ఎయిర్పోర్ట్ అభివృద్ధి ఆపరేషన్స్ కు కేంద్ర పౌర విమానయాన శాఖ అనుమతిచ్చింది. అలాగే ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా కు అనుమతి లేఖ ఇచ్చిన కేంద్ర పౌర విమానయాన శాఖ హైదరాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ లిమిటెడ్ ఇచ్చిన ఎన్ఓసికి కేంద్రం ఆమోదం తెలిపింది. దీంతో ఇటు వరంగల్ వాసులు అలాగే రాష్ట్ర ప్రజల దశాబ్దాల కల నెరవేరినట్లయింది. ఖచ్చితంగా ఒక ఏడాదిలోపే విమానాశ్రయం రానుంది. విమానాశ్రయ నిర్మాణ పనులు కూడా చాలా వేగంగా జరగనున్నాయి. అయితే ఈ నేపథ్యంలో ఇవాళ బీజేపీ శ్రేణులంతా కూడా వరంగల్ మామునూరు విమానాశ్రయానికి ప్రాంతానికి వచ్చి మోడీకి పుష్పాభిషేకం నిర్వహించేందుకు వాళ్ళంతా కూడా స్థానికంగా ఉన్నటువంటి నాయకులు అలాగే కార్యకర్తలు పెద్ద సంఖ్యలో వచ్చారు. మోడీకి పుష్పాభిషేకం చేసేందుకు వాళ్ళంతా కూడా సిద్ధమయ్యారు. ఆ సమయంలో అక్కడికి కాంగ్రెస్ నాయకులు పార్టీ కార్యకర్తలు కూడా వచ్చారు. వీరిద్దరి మధ్య ఇరు వర్గాలు ఎదుర్కోవడంతో పరస్పరం తోపులాట జరిగింది, అలాగే వాగ్వాదం జరిగింది. మా వల్లే వచ్చింది ఎయిర్పోర్ట్ అంటే కాదు, మా వల్లే ఎయిర్పోర్ట్ వచ్చింది అని పరస్పరం నేతలంతా కూడా వాగ్వాదానికి దిగడంతో ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. వెంటనే సమాచారం పోలీసులు ఘటనాస్థలికి ఎయిర్పోర్ట్ విమానాశ్రయ ప్రాంతానికి వచ్చి ఇరు వర్గాలను శాంతింపజేశారు. ప్రస్తుతం అయితే పరిస్థితి ప్రశాంతంగానే ఉంది. అయితే ఇటు విమానాశ్రయ నిర్మాణం కేంద్రం వల్లే వచ్చినట్టు బీజేపీ శ్రేణులు, అలాగే కాదు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చొరవ తీసుకున్నటువంటి ప్రత్యేక చొరవ వల్లే ఇది కల సాకారమైందంటే కాంగ్రెస్ శ్రేణులు పరస్పరం వాగ్వాదానికి దిగడంతో ఉద్రిక్తత నెలకొంది. పరస్పరం ఇటు బీజేపీ శ్రేణులు అలాగే కాంగ్రెస్ శ్రేణులు కూడా నినాదాలు చేస్తూ హోరెత్తించారు. ప్రస్తుతం అయితే పరిస్థితి ప్రశాంతంగానే ఉంది. పోలీసులు ఇరు వర్గాలని సముదాయించే ప్రయత్నం చేస్తున్నారు.
ధన్యవాదాలు రవిచంద్ర.